హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్, అలానే వారధి సేవా సంస్థ ఫౌండర్ archana acharya గారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మన కోసం ఏ టాపిక్ తెలియజేయబోతున్నారో ఆవిడ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, లాస్ట్ ఎపిసోడ్ లో మీరు మాకు వివరించారు చాలా క్లియర్ గా పిల్లల పెంపకంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఏ రాంగ్ స్టెప్ వేసినా వాళ్ళ భవిష్యత్తు పైన డిపెండ్ అయి ఉంటుంది అనేది మీరు చాలా క్లియర్ గా వివరించారు. సో వాళ్ళు చక్కగా పెరిగి ఎటువంటి తప్పుదోవ పట్టకుండా ఉండాలంటే Parents గా ఏం చేయాలి అంటారు?
పిల్లల్ని తప్పుదోవ పట్టకుండా ఉంచాలి అంటే ప్రస్తుత కాలంలో వాళ్ళని మెంటల్‌గా చాలా స్ట్రాంగ్‌గా తయారు చేయాలి. అంటే ఇప్పుడు తప్పుదోవ ఎందుకు పడతారు?
ఓకే.
First of all let us discuss తప్పుదోవ ఎందుకు పడతారు? అయితే వాళ్ళుగా వాళ్ళు నేర్చుకోవడము, లేదా వేరే ఎవరినైనా చూసి వాళ్ళ బలవంతం వల్ల గాని నేర్చుకోవడము.
ఫ్రెండ్స్ త్రూ.
ఈ 2 మాత్రమే జరుగుతాయి.
అవును.
వాళ్ళుగా వాళ్ళు నేర్చుకోవడము అనంటే పిల్లలు ఇంట్లో చూసి, లేదా బయట చూసి, సినిమాల్లో చూసి they themselves will start that. చెడు అలవాట్లు అంటే ఏంటి? అయితే స్మోకింగ్, డ్రింకింగ్ లేదా అబద్ధాలు ఆడటం, ఇంట్లోంచి డబ్బులు తీసుకెళ్ళి సినిమాలు చూడటం, ఫ్రెండ్స్ వెంబడి పేకాట ఆడటం, ఇట్లాంటి వీటిని మనం చెడు వ్యసనాలు అంటాం.
డబ్బులు రైట్.
వీటన్నిటికీ అలవాటు పడతారు. అలవాటు పడ్డప్పుడు తప్పుదారిలో నడుస్తారు వాళ్ళు. లేదా చిన్న ఏజ్‌లోనే girl friends, boy friends maintain చేయటం, లేదా ఇంట్లోంచి వెళ్ళిపోతాము అని ప్లాన్ చేయటం. కొంతమంది నేను యాక్టర్ అవుతాను, యాక్ట్రెస్ అవుతాను, అది చేస్తాను ఇంట్లోంచి పారిపోతూ ఉంటారు.
ఎస్.
ఇవన్నీ చెడు నడవడిక లేదా తప్పుదారిలో వెళ్ళడం అన్నదానికి మనకు దృష్టాంతాలు.
ఎగ్జాంపుల్స్.
మరి ఇవన్నీ చేయడానికి వాళ్ళు మానసికంగా వీక్‌గా ఉండడమే కారణం.
అచ్చా.
అంటే ఇప్పుడు స్మోకింగ్ చూస్తారు. స్మోక్ చేయాలనిపిస్తుంది. వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్‌గా ఉంటే, ఎమోషనల్‌గా స్టేబుల్‌గా ఉంటే, లేదు అది తప్పు అని మనం చెప్తే, అమ్మ చెప్పింది అది తప్పు అని స్ట్రాంగ్‌గా నిలబడతారు.
ఓకే. ఓ.
వాళ్ళకి మానసికమైన స్ట్రెంగ్త్ లేదనుకోండి, మనసు దుర్బలంగా ఉంటే వాళ్ళు దానికి సక్కంబ్ అయిపోతారు.
ఓకే. ఓకే. ఓ.
మనం అనుకున్న స్వీట్ కనిపిస్తుంది, తినద్దు, తినద్దు, తినద్దు అనుకుంటాం, తినేస్తాం.
<laughs> అవును.
ఇప్పుడు మనం ఎమోషనల్‌గా స్ట్రాంగ్ ఉండి నేను తినను అన్న డిటర్మినేషన్ మనం చేసుకోగలిగితే మనం తినం కదా!
అంతే.
దాన్ని చూస్తే మన మనసు వీక్ అయిపోతుంది.
కరెక్ట్.
టెంప్ట్ అయిపోతాం.
అవును.
అటువంటి టైంలో ఏంటంటే ఆ మానసికంగా బలహీనంగా ఉన్న క్షణాల్లో టక్మ తినేస్తాం దాన్ని.
కరెక్ట్.
ఏముంది ఒకటే స్వీట్ కదా, ఏమవ్వదులే. పిల్లలు కూడా అంతే కదండీ.
తప్పంతే.
చెడు అలవాట్లకు మొదటిసారి లోనయ్యే వాళ్ళు ఇటువంటి యాటిట్యూడ్ ద్వారానే లోనవుతారు.
అచ్చా.
ఇప్పుడు లేదా ఎవరైనా బలవంత పెట్టి ఉండాలి. అరే మనం సినిమా పోదాం రారా, వద్దురా స్కూల్ ఉంది, అమ్మ సినిమాకి రానివ్వదు, అమ్మకన్నీ చెప్పి చెయ్యాలా, చెప్పకుండా పోదాం బంక్ చేసేసిరా.
ఓకే.
అంటే ఇప్పుడంటే స్కూల్ నుంచి ఫోన్ రావటం, మెసేజ్ ఇట్లాంటివి ఉంది, situation that your child has not come to school అని.
అవును.
కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను చదువుకున్నప్పుడు no school use to send SMS.
లేదు. అవును.
Message వచ్చేది కాదు, ఏమి లేదు.
కాదు.
మనం వెళ్తే వెళ్ళినట్టు, లేదా లేనట్టు.
<laughs> అవును.
లీవ్ లెటర్ కూడా చాలా తక్కువ మంది అడిగేవాళ్ళు.
అవును.
సో, అటువంటి టైంలో అమ్మకి చెప్పకుండా సినిమా పోదాం అనంటే అబద్ధాలు ఆడను అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను అబద్ధం చెప్పలేనురా. ఏ అమ్మకి అబద్ధం చెప్తే ఏమవుద్ది? ఏం కాదులేరా. సో, ఫ్రెండ్స్ బలవంతం వల్ల చెప్పకుండా లేదా నాకు స్పెషల్ క్లాస్ ఉంది అని చెప్పి అలా ఐస్ క్రీమ్ పార్లర్‌కెళ్ళి మళ్ళీ ఇంటికెళ్ళటం.
రైట్.
ఇంట్లో కోప్పడతారు అన్నదాన్ని. సో, ఇవన్నీ ఫ్రెండ్స్ బలవంతానికి వీళ్ళు ఎందుకు సకం అవుతారు?
అవును.
లేదా ఏంట్రా ఒకటే సిగరెట్ పర్లేదు ఇంట్లో తెలీదులే. ఒక్క బియరే కదా! ఏం కాదులే.
ఒక్కడితోనే స్టార్ట్ అవుతుంది.
ఒకటి ఏం చాలా చెడు అలవాట్లు.
రైట్.
ఇప్పుడు ఇంట్లో డబ్బు కావాలి. ఎందుకు కావాలి? ఇంట్లో చెప్తే ఇవ్వరేమో. దేనికి ఇవ్వరు? మంచి వాటికైతే ఇస్తారు కదా!
కదా.
లేదు కొంతమంది అఫోర్డ్ చేయలేని కండిషన్ నువ్వు సినిమాకెళ్ళడం అవసరమారా ఇప్పుడు వద్దులే అంటారు. లేదా ఫ్రెండ్స్‌తో మేము బయటికెళ్తున్నాం, తిరగడానికి వెళ్తున్నాం డబ్బులు కావాలి. రకరకాల కారణాల వల్ల మేము అడిగింది ఇంట్లో అవ్వదు.
అవును.
కాబట్టి ఏదో ఒకటి చేసి ఫ్రెండ్స్ బలవంత పెడుతున్నారు కనుక మనం వాళ్ళ వెంట వెళ్ళాలి. దానికి సకంబ్ అవుతారు. సకంబ్ అవ్వకుండా ఉండాలంటే ఏంటి?
ఓకే.
దానికి లొంగిపోకూడదంటే ఏంటి? మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాలి వాళ్ళకి.
ఉండాలి.
ఎదుటి వాళ్ళకి స్ట్రాంగ్‌గా నో అని చెప్పగలిగే ఒక ధైర్యం వాళ్ళకి ఉండాలి.
ఉండాలి.
ఎప్పుడు ఉంటుందది? ఆ ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇంట్లో పేరెంట్సే వాళ్ళకి కల్పించాలి.
ఓకే.
పిల్లలు ఆల్వేస్ ఇన్‌సెక్యూర్‌గా ఉంటారు. అమ్మో! నా ఫ్రెండ్స్ నాతో మాట్లాడకపోతే ఎట్లా?
ఎలా?
ఇప్పుడు చిన్న పిల్లలకి గానియండి, ఈవెన్ 15, 16, 17 వరకు కూడా ప్రపంచంలో వాళ్ళకున్న అతిపెద్ద సమస్య ఏంటి అంటే ఫ్రెండ్స్ నాతో మాట్లాడకపోతే ఎట్లా?
ఎలా?
మా ఫ్రెండ్స్ గ్రూప్‌లోంచి నన్ను వేరుగా చూస్తే ఎట్లా?
ఎక్కువ టైం వాళ్ళతోనే ఉండేది. అవును.
ఏ వీడితో మాట్లాడొద్దు. అదే వాళ్ళకి పెద్ద సమస్య ప్రపంచంలో.
అవును.
కాబట్టి ఫ్రెండ్స్‌ని పెట్టుకోవడం that's called peer pressure. ఫ్రెండ్స్‌ని ఇంటాక్ట్‌గా పెట్టుకోవడానికి చాలా వాటికి వాళ్ళు ఈల్డ్ అవుతుంటారు.
అవును.
అటువంటి ఫ్రెండ్స్‌కి స్ట్రాంగ్‌గా నో చెప్పడము అంటే it's not an easy task.
అవును.
దానికి ప్రిపేర్ అవ్వాలంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి మనం స్ట్రాంగ్‌గా ప్రిపరేషన్ ఇవ్వాలి. మెంటల్ స్ట్రెంగ్త్ ఇవ్వాలి.
ఓకే.
ఎట్లా ఇస్తాం మెంటల్ స్ట్రెంగ్త్? మనం వాళ్ళకు ఒక సపోర్ట్‌గా ఉండాలి.
ఓకే.
అండ్ టెల్ దెమ్ ఎందుకు మంచి అలవాట్లు ఉండాలి, ఎందుకు మనం స్ట్రాంగ్‌గా నో చెప్పగలగాలి ఫ్రెండ్స్‌కి. చెప్తే ఫ్రెండ్స్ దూరం అయిపోతారు. ఫ్రెండ్స్ దూరం అవడం వల్ల ఏంటి నష్టాలు? చెడు అలవాట్లకు మనం బానిసలు అవడం వల్ల ఏంటి నష్టాలు?
ఓకే.
ఓకే. ఇది మనం వాళ్ళకి క్లియర్‌గా చెప్పాలి. చెప్పగానే వచ్చేస్తదా మేడం వాళ్ళకి? రాదు కదా అని అంటారు మీరు.
రాదు.
రాదు. ఎప్పుడొస్తుంది వాళ్ళకి? 1, వాళ్ళని కంఫర్ట్ జోన్‌కి అలవాటు చేయకూడదు మనం. వాళ్ళని అడిగినవన్నీ చేస్తూ, వాళ్ళు అడిగినవన్నీ ఇస్తూ, అడగక ముందే వాళ్ళకన్నీ రెడీగా పెట్టేసి, కష్టం అంటే ఏంటో తెలియకుండా, వాళ్ళు ఎటువంటి సమస్యల్లో ఉన్నారు, ఎటువంటి పరిస్థితుల్లో పెరుగుతున్నారు అన్న విషయం వాళ్ళకి ఏమీ అర్థం కాకుండా మనం పెంచేస్తే కనక వాళ్ళకి ఆ మెంటల్ స్ట్రెంగ్త్ రాదు.
ఓకే. తెలియకుండా. రాదు.
They have to face little hardship. మొన్న నేను ఒక రీల్ చూసానండి. దాంట్లో ఏంటంటే it's kind of troll అనమాట. ఆలియా భట్ వాళ్ళ మదర్ చెప్పింది, మేమంతా ఎగ్జిక్యూటివ్ క్లాస్‌లో ట్రావెల్ చేస్తూ కూడా మా అమ్మాయిని ఎకానమీ క్లాస్‌లో ట్రావెల్ చేయించాం ఫ్లైట్‌లో.
తన కష్టం ఏంటో తెలియాలి, మనీ వాల్యూ ఏంటో తెలియాలి అని she gave an interview. So trolls started trolling. ఓహో, మరి ఎకానమీ క్లాస్లో మేము ట్రావెల్ చేస్తే మా పిల్లల్ని ఏం చేయాలి, విమానం రెక్కల మీద కూర్చోబెట్టాలా?
<laughs>
That is trolling. ఇప్పుడు ట్రోల్ చేయడానికి మనం అంటున్నాం కరెక్టే, కానీ what she said is 100% right.
అవును. అవును.
ఎందుకంటే పిల్లలకి కష్టం తెలియాలి.
అవును.
ఇప్పుడు if I am a psychologist, I am earning money. Tomorrow if my daughter learns to live like me, నా సంపాదన మీద బతికితే, I don't know tomorrow whether she can earn like me or no.
Right.
Ambani కూతురు, there was an interesting discussion. Nita Ambani చూడు ఎంత మేకప్ వేసుకుని ఎట్లా రెడీ అయ్యి ఉంటుంది, అదే ఈషా అంబానీ చూడు సింపుల్ గా నార్మల్ గా క్యూట్ గా ఉంటది అమ్మాయి, కానీ అట్లాంటి మెయింటెనెన్స్ కనిపించదు తన లోపల అన్న ఒక డిస్కషన్ వచ్చింది. So like I was saying, Nita Ambani is the wife of the richest man in Asia, Isha Ambani is not అన్నాను.
అవును. అవును.
అంటే why she is the daughter of the richest man అంటే డాటర్ కి వైఫ్ కి డిఫరెన్స్ ఉంది అని.
చాలా తేడా.
See, what she has is hers, what she has is hers.
అవును.
ఆ డిఫరెన్స్ అన్నది మనం మన పిల్లలకి నేర్పించాలి.
నేర్పించాలి.
Alia Bhatt's mother said she will travel in economy class అంటే ట్రోల్ చేయడం ఈజీనే, కానీ అంత డబ్బున్న వాళ్ళు పిల్లల్ని కష్టానికి అలవాటు చేస్తున్నారు. They should know what is difficulty, then they can enjoy what is comfort.
చేస్తున్నా. yes.
అది ఏమి మనం ఆలోచించకుండా వాళ్ళని పూలు పరిచేసి కాళ్ళ కింద నడిపిస్తూ పోతే ముళ్ళు కుచ్చుకున్నప్పుడు భరించే శక్తి వాళ్ళకు ఉండదు.
ఈజీగా. అవును. ఉండదు.
ముళ్ళు కుచ్చుకున్నప్పుడు భరించే శక్తే వాళ్ళకి లేనప్పుడు ఇటువంటివన్నీ ఫేస్ చేస్తే, ఫ్రెండ్స్ వాళ్ళని దూరం పెట్టడము, సమాజంలోని ప్రెషర్, ఇలాంటివి ఫేస్ చేయాల్సి వస్తే వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు?
ఎలా తెలుస్తుంది?
చేయలేరు కదా.
అవును.
ఆటోమేటిక్గా అమ్మో ఇదంతా ఎందుకు, నేనంతా ఫేస్ చేయలేను అని చెప్పేసి ఇమ్మీడియట్గా వాళ్ళు ఏం చేస్తారంటే తలొగ్గిపోయి పర్లేదులే, it's okay, I will do this.
okay.
So they don't know how to resist. No అని చెప్పే సామర్థ్యమే వాళ్ళకి రాదు.
లేదు.
ఎందుకంటే నో అని చెప్తే వాళ్ళ కంఫర్ట్ జోన్ పోతుంది కదా.
అవును.
చిన్నప్పటి నుంచి వాళ్ళ కంఫర్ట్ జోనే అలవాటు. They don't know how to move out of their comfort zones.
అలవాటు. Correct.
ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఖచ్చితంగా వీటన్నిటికీ సకంబవుతారు, చెడు దారిలో నడవడానికి బీజాలు పడతాయి.
రైట్.
కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలకి స్ట్రాంగ్గా ఎదుటి వాళ్ళకి నో అని చెప్పగలిగే ఒక స్ట్రెంగ్త్ని మనం ఇవ్వాలి.
ధైర్యం. Okay.
They should be very strongly telling no, ఇది నేను చెయ్యను, ఇది నాకు వద్దు, ఇది తప్పు, మీరందరూ చేసినా సరే తప్పు తప్పే, I don't want to do it, you want do it, you go ahead, లేదు మీరు నాతో మాట్లాడకపోతే it's okay fine, I'm good with it అని తన ఒపీనియన్స్ని తను స్ట్రాంగ్గా చెప్పగలిగే స్ట్రెంగ్త్ మనం ఇవ్వాలి.
అవును. okay. ఓకే.
ఇవ్వాలి అనంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకు మంచి, చెడు, కష్టం, సుఖం ఇవన్నీ వాళ్ళకి అర్థం కావాలి.
నేర్పించాలి.
యాజ్ అ పేరెంట్ నేర్పించడం మన బాధ్యత.
ఓకే.
We have to teach them all this.
Okay.
This is learned in a hard way. కొంచెం కష్టంగానే నేర్చుకుంటారు పిల్లలు.
టైం
కానీ నేర్చుకుంటే ఫ్యూచర్‌లో వాళ్ళ లైఫ్ చాలా కన్వీనియంట్‌గా, కంఫర్టబుల్‌గా బావుంటుంది.
బావుంటుంది. కరెక్ట్.
లేదు చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి ఎటువంటి కష్టం తెలియకుండా మేము పెంచేస్తున్నాము. వాళ్ళు ఏది అడిగితే అది ఇట్లా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది.
హుహు.
ఏముంది, నేను సంపాదిస్తున్నాను. నా పిల్లలు కష్టపడాల్సిన అవసరం లేదు అనుకుంటే వాళ్ళని ఓ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వాళ్ళు కంఫర్టబుల్‌గా ఉన్నట్టు అనిపిస్తారేమో గానీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఆటోమేటిక్‌గా తర్వాత కష్టపడాల్సొస్తుంది.
లేదు. ఉంది.
ఎందుకంటే నువ్వు వాళ్ళకి నేర్పించట్లేదు కదా!
నేర్పించలేదేంటి? కరెక్ట్.
వాళ్ళ నడక నువ్వే నడిచేసి, వాళ్ళ ఆట నువ్వే ఆడేసి, వాళ్ళు సంతోషం ఎలా వస్తుంది?
హ్మ్. <chuckles> ఆడేస్తే ఇంకేముంది? కరెక్ట్.
రాదు. సో, వాళ్ళంతల వాళ్ళు తప్పటడుగులు వేస్తూ నడవడం ఎలాగో నేర్చుకుని, అప్పుడు పరిగెట్టి వాళ్ళ లైఫ్ వాళ్ళు బ్రతికినప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు.
తర్వాత
లేకపోతే బొమ్మరిల్లు సినిమాలో గనుక నాన్న నా చేతులు ఇంకా మీ చేతిలోనే ఉన్నాయి అన్నట్టు లైఫ్ అలాగ అయిపోతుందన్నమాట.
<laughs> కరెక్ట్. అయిపోతుంది. Correct.
So, this is so very important to make children strong. ఇండిపెండెంట్‌గా వాళ్ళని ఫేస్ చేయనివ్వండి.
హ్మ్.
కష్టాలను ఎదుర్కోనివ్వండి.
ఓకే.
ఎట్లా ఎదుర్కోవాలో అప్పుడే నేర్చుకుంటారు. నేర్చుకునే ప్రాసెస్‌లో యాస్ ఎ పేరెంట్ బ్యాక్ ఎండ్‌లో వాళ్ళకి సపోర్ట్ ఉండండి.
ఉండాలి.
కింద పడకుండా చిన్న పిల్లలు తప్పటడుగులు వేస్తుంటే కింద పడకుండా వెనక నించుంటాం.
హ్మ్.
అంతేగాని అరే నడవద్దురా కింద పడతావు అని కూర్చోబెట్టి వాడికి కావాల్సిన మనం తెచ్చిపెడితే వాడు నడవడం రాదు.
చెప్పం గదా! హ్మ్. ఎత్తుకొనే పెట్టుకోము. రాదు.
So, this you have to be a support system.
Okay.
వెనకాల ఎట్లా అయితే గణేశుడి విగ్రహాల్లో మధ్యలో చెక్కలు ఉంటాయి చూడండి, అట్లాంటి రోల్ పేరెంట్‌ది.
హ్మ్. హ్మ్.
బయట కనిపించకూడదు. కానీ వాళ్ళకు ఒక సపోర్ట్ లాగా ఉండాలి.
ఓకే. ఉండాలి.
అట్లా ఇచ్చి వాళ్ళని ఇవన్నీ ఫేస్ చేయడం మనం అలవాటు చేసినప్పుడు వాళ్ళు ఇటువంటి స్థితిలో వాళ్ళని వాళ్ళు ఎట్లా కన్సోల్ చేసుకోవాలి, ఎట్లా స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి, వాళ్ళకి అలవాటయ్యి ఇటువంటి డిఫికల్ట్ సిచ్యువేషన్స్‌లో వచ్చినప్పుడు వాళ్ళు స్ట్రాంగ్‌గా నో చెప్తారు, హ్యాండిల్ చేస్తారు, వచ్చిన సమస్యల్ని ఎదుర్కొంటారు.
హ్మ్. ఈజీ. హ్మ్. హ్మ్.
లైఫ్‌లో తప్పుదారిలో నడవకుండా వాళ్ళని వాళ్ళు ఆపుకోగలుగుతారు.
ఓకే. ఓహ్! Super.
So, as a parent ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
హ్మ్. చెయ్యాలి.
పెద్దయిన తర్వాత మన పిల్లలు తప్పుదారిలో నడవకుండా ఉండడానికి మనం పెట్టాల్సిన ఇన్వెస్ట్‌మెంట్, మనం చేయాల్సిన విషయాలు.
ప్రయత్నాలు. ఓకే. చాలా క్లియర్‌గా తెలియజేశారు madam. Thank you so much.
Thank you.